రేవంత్ రెడ్డి గారి వరంగల్ జిల్లా పర్యటన సందర్భంగా ఈరోజు నన్ను, నాతో పాటు అనేక మంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను వరంగల్ జిల్లాలో హౌస్ అరెస్ట్ చేయడాన్ని, పోలీస్ స్టేషన్లలో ఉదయం నుండి అరెస్ట్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీది ప్రజాపాలన కదా, ప్రజాపాలనలో పోలీసుల పహారా ఎందుకు, నిర్బంధం ఎందుకు? ప్రజాప్రభుత్వం కదా, ప్రజాప్రభుత్వాన్ని బీరాలు పలుకుతున్నప్పుడు ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద ఈ ఆంక్షలు ఎందుకు? ఇది చాలా దుర్మార్గం. ఇది కేవలము ముఖ్యమంత్రి గారి పర్యటన సందర్భంగా మేము నిర్మాణాత్మకంగా కొన్ని సూచనలు మాత్రమే చెప్పినాం. ఎక్కడ కూడా మేము ముఖ్యమంత్రి గారిని అడ్డుకుంటామని మేము చెప్పలే. 6 నెలలు కూడా కాలే, అప్పుడే ఇంత అభద్రతా భావం ఎందుకు? ఎందుకు ఈ నిర్బంధాలు, ఎందుకు ఈ ఆంక్షలు? దీనికి సమాధానం చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన పర్యటన సందర్భంగా మీరు ప్రైవేట్ హాస్పిటల్ ఓపెనింగ్ అంటే ముందు మీరు ఎంజిఎంని సందర్శించాలి. గత ప్రభుత్వం ప్రారంభించినటువంటి 24 అంతస్తుల మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను సందర్శించి అక్కడ పనులను వేగవంతం చేయాలని చెప్పి మాత్రమే మేము సూచనలు చేసినాం. అంతే తప్ప ఎక్కడ కూడా మేము అడ్డుకుంటామని చెప్పలే. ప్రతిపక్ష పార్టీ నాయకులు సూచనలు చేసేంత వరకు పాపం ముఖ్యమంత్రి స్థాయిలో ఆయనకి ఎట్లా పర్యటన చేయాలో కూడా తెలియదు. నిన్న మా ప్రెస్ మీట్ తర్వాత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని సందర్శించాలని చెప్పి వాళ్ళు షెడ్యూల్లో పెట్టుకున్నారు. దానికి ఇబ్బంది ఏం లేదు. కానీ మరి ఎందుకు మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తున్నారు? మేము అడిగింది ఏంది? ఎంజిఎంని సందర్శించమన్నాం, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని సందర్శించమన్నాం. అదిగాక మా ఓరుగల్లు ఆత్మగౌరవానికి ప్రతీక అయినటువంటి ఈ కాకతీయ కళాతోరణము తొలగిస్తారా ఉంచుతారా, మీ వైఖరి ఏందో స్పష్టం చేయమని నేను అడిగిన. దాంట్లో ఇబ్బంది ఏంది? ఇప్పటికైనా స్పష్టం చేయండి. రేవంత్ రెడ్డి గారు తన వైఖరిని స్పష్టం చేయకపోతే ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పోయి రేవంత్ రెడ్డి గారి ఇంటి ముందు టెంట్ వేసుకొని ధర్నా చేయాల. మీరు ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించకపోతే ప్రజలే మీ ఇళ్ళ ముందుకు వచ్చి ధర్నా చేసేటువంటి ఒక పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మేల్కొనాల్సిందిగా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు గత ప్రభుత్వం కంటే భిన్నమైనటువంటి ప్రభుత్వం అని చెప్పిండ్రు, ప్రజాప్రభుత్వం అని చెప్పిండ్రు. కాబట్టి మరి ఇలాంటి నిర్బంధాలను, ఇలాంటి ఆంక్షలను మీరు దయచేసి తొలగించండి. స్వేచ్ఛగా ప్రజలు ప్రశ్నించే విధంగా, స్వేచ్ఛగా ప్రజాస్వామ్యంగా ప్రజలు పోరాడే విధంగా మీరు అవకాశం కల్పించాల్సిందిగా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.